హాయ్ అండి, ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. నిన్నటి ఎపిసోడ్ వరకు మనకందరికీ తెలిసిందే, రామరాజు గారికి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అని చెప్పేసి. ఇప్పుడు అమూల్య వాళ్ళ పెద్దన్నయ్య చందు అండ్ ధీరజ్ వీళ్ళిద్దరూ కలిసి అమూల్య వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తారు. ఎందుకంటే కేవలం అమూల్య వల్ల మాత్రమే ఇలా జరిగింది అని చెప్పి అమూల్యాన్ని బాగా గట్టిగా అరిచేస్తారనమాట. కేవలం నీ వల్ల మాత్రమే ఇలా నాన్న ఈరోజు హార్ట్ అటాక్తో హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి కొంచెం గట్టిగా అరుస్తారు. దాంతో అమూల్య బాధపడుతూ ఉంటుంది. అమూల్యని ఇలా అరిచేసి వీళ్ళిద్దరూ హాస్పిటల్కి రిటర్న్ వెళ్ళిపోతారనమాట. తర్వాత అమూల్య కూడా ఆటోలో ఏడుస్తూ వాళ్ళ నాన్నని చూడటానికి హాస్పిటల్కి వస్తుంది. అందరినీ తోసుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళ నాన్న అయితే ఫస్ట్ చూస్తుంది. చూస్తూ అక్కడ ఏడుస్తూ ఉండగానే అమూల్య వాళ్ళ అమ్మ వచ్చేసి అమూల్య చేపట్టుకొని గట్టిగా అరుస్తూ బయటికి లాక్కొచ్చేస్తుంది. బయట తోసేస్తుంది అనమాట. హాస్పిటల్ బయట తోసేసి అమూల్యాన్ని బాగా తిడుతుంది. నిన్నెంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటే ఈరోజు నువ్వే ఇలా చేశావు, ఈ బాధ తట్టుకోలేకే ఆయన ఇలా అయ్యారు, కేవలం నీ వల్లే ఇలా అయ్యింది అని చెప్పి బాగా అరుస్తుంది. ఇంకా కొంచెం తిడుతుంది అనమాట. ఇలా అంతా అనేసి అమూల్యని అలా అనేస్తుంది. ఈ మధ్యలో ఏమవుతుంది అంటే వల్లి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, అమ్మ నాన్న, వాళ్ళిద్దరూ భయపడుతుంటారనమాట. అమూల్య ఎక్కడ నిజం చెప్పేస్తుందో, మేమే కారణం ఆ రోజు తనని బయటికి తీసుకెళ్ళడానికి పెళ్ళికి ముందు రోజు అని చెప్పి వాళ్ళు టెన్షన్గా ఫీల్ అవుతూ అమూల్య వాళ్ళ ఇంటికైతే దొంగతనంగా వెళ్తారనమాట. వెళ్ళేసి ఇంట్లో అంతా సెర్చ్ చేస్తుంటారు, ఎక్కడ అమూల్య ఉంది, అమూల్యని రిక్వెస్ట్ చేద్దాము అని చెప్పి సెర్చ్ చేస్తూ ఉంటారు. అప్పుడు అమూల్య అయితే వాళ్ళకి కనపడదు. కానీ ఆ ఇంట్లో ఏమవుతుందంటే దొంగలు ఎవరైనా వచ్చారా అని చెప్పేసి అనుకొని వాళ్ళు ఎవరో వచ్చారు అని చెప్పి బాగా కొట్టేస్తారనమాట. వాళ్ళ డాడీని అయితే, వల్లి వాళ్ళ డాడీని కొట్టేసి లైట్స్ ఆన్ చేసిన తర్వాత చూస్తే వల్లి వాళ్ళ పేరెంట్స్. సో అప్పుడు వాళ్ళు అడుగుతారు, ఎందుకు ఈ టైంలో మీరు ఇలా వచ్చారు, ఏమైంది అని చెప్పి. మమ్మల్ని క్షమించండి, మేము అమూల్యాని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము, అమూల్య ఎక్కడ మా గురించి చెప్పేస్తుందో, నా కూతురు వల్లి కాపురం పాడవుతుంది ఇలా చెప్పేస్తే అని అమూల్యని అడగడానికి వచ్చారనమాట. ఆ విషయమే వాళ్ళకు చెప్తే అమూల్య ఇంట్లో లేదు, మీరు ఎవరికి చెప్తారు ఇప్పుడు అని వాళ్ళ అత్తయ్య అయితే చెప్తుందనమాట. అమూల్య ఎక్కడికి వెళ్ళింది అని వల్లి వాళ్ళ పేరెంట్స్ అడిగితే అమూల్య వాళ్ళ డాడీని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళింది, అక్కడే ఉంటుంది అని చెప్తే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మధ్యలో విశ్వ వచ్చేసి ఏమైంది అని వాళ్ళని ఆపేసి అడుగుతారు. విశ్వకి వీళ్ళు పేరెంట్స్ జరిగిందంతా చెప్తారు, ఇది మేము అమూల్య కోసం వచ్చాము అని చెప్పేసి. సరే ఒక్క నిమిషం, అమూల్య తాళి కట్టుకోవడం వెనకాల మీ స్టెప్ ఏమైనా ఉందా అని చెప్పి వాళ్ళని అడిగితే, మాకేం సంబంధం లేదు, కేవలం మేము బయటికి తీసుకొచ్చాము, మీరు అమూల్యాన్ని తీసుకెళ్ళిపోయారు, అంతవరకే మాకు సంబంధం ఉంది, మేము వెళ్తున్నామని చెప్పి వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ దగ్గర అమూల్యాను వాళ్ళ అమ్మ అలా తిడుతూ ఉంటే వాళ్ళ అన్న వాళ్ళందరూ బాధపడుతుంటారు. కానీ వాళ్ళ నాన్న అలా అవ్వడానికి కారణం అమూల్యనే అని చెప్పేసి వాళ్ళైతే ఫీల్ అవుతూ ఉంటారు. సో అమూల్యని ఓదార్చడానికి ఎవ్వరు లేరు, కేవలం ప్రేమ అండ్ పెద్ద కోడలు నర్మద వీళ్ళిద్దరు మాత్రం పాపం అన్నట్లు చూస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ బాబాయ్ వాళ్ళు అందరూ రిటర్న్ హాస్పిటల్కి వెళ్ళిపోగానే నర్మదా ప్రేమ వచ్చేసి అమూల్యను ఓదార్చడానికి ట్రై చేస్తారనమాట. తనని లేపి వాటర్ తాగు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. అప్పుడు అమూల్య అయితే బాధపడుతుంది, కేవలం నా వల్లనే ఇలా అయ్యింది నాన్నకి, నేనే ఇలా చేసి ఉండకపోతే బాగుండు, అంతా నా వల్లే అని నాకు చనిపోవాలి అనిపిస్తుంది అది ఇది అని చెప్పి అమూల్య ఏడుస్తూ ఉంటుంది. సో వీళ్ళిద్దరైతే అలా ఏం లేదు, నువ్వు ఫస్ట్ మంచినీళ్ళు తాగు అని చెప్పి ఓదారుస్తుంటారు. అమూల్య వాటర్ తాగి కొద్దిసేపు అలా ఉన్న తర్వాత అడుగుతారని ప్రేమకి డౌట్ వస్తుందన్నమాట. అమూల్య అసలు నువ్వు పెళ్ళికి ముందు విశ్వతో మాట్లాడడానికి ఎందుకు వెళ్ళావు? ఆల్రెడీ నర్మదా అక్క నేను మీకు చెప్పాం కదా, తను కేవలం నాన్న మీద పగ తీర్చుకోవడానికి మాత్రమే ఇలా చేస్తున్నాడు, అంతేకాని నీ మీద ప్రేమతో కాదు, నిన్ను ట్రాప్ చేస్తున్నాడని నీకు అర్థమయ్యేలాగా మేమిద్దరం చెప్పాం కదా, ఎందుకు నువ్వు ఇప్పుడు వెళ్ళావు మాట్లాడడానికి విశ్వతో అని చెప్తుందన్నమాట. అప్పుడు అమూల్య టెన్షన్ పడుతూ వాళ్ళిద్దరి దగ్గర నుంచి కొంచెం పక్కకు వచ్చి టెన్షన్ పడుతుంది. వీళ్ళిద్దరైతే అడుగుతారు, మేము కేవలం నీ జీవితాన్ని బాగు చేయడం కోసం మాత్రమే ఇలా అడుగుతున్నాము, నువ్వు మాతో కాకపోతే ఎవరితో చెప్తావు నీ బాధని, నువ్వు చెప్తేనే మేమిద్దరం ఆ ఇష్యూని సాల్వ్ చేయగలుగుతాము అని చెప్తారు. అప్పుడు అమూల్య అయితే నర్మదా దగ్గర ప్రేమ దగ్గర నేను మీకు నిజం చెప్తాను, కాకపోతే మీరిద్దరు నాకు మాట ఇవ్వండి, నేను ఈ విషయం మీకు చెప్పిన తర్వాత మీరు ఎవరితో చెప్పను అని నాకు మాట ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు ప్రేమ నర్మదా సరే అలాగే మేము ఎవరికి చెప్పమని చెప్పి అమూల్యకి మాట ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ రోజు నాకై నేను విశ్వాన్ని కలవడానికి వెళ్ళలేదు, వల్లి వదినే తీసుకెళ్ళింది అని చెప్పి ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తుంది. విశ్వ కాల్ చేస్తే నేను మాట్లాడను అని చెప్పాను, కానీ ఇక్కడ వాళ్ళిద్దరూ రిక్వెస్ట్ చేసి నన్ను బయటికి తీసుకెళ్లారు. అప్పుడు నేను విశ్వతో మాట్లాడుతూ ఉంటే ఇలా చిన్న ఆర్గ్యూ ఇలా అయ్యింది. అప్పుడు విశ్వ నన్ను లాక్కెళ్ళిపోయాడు, ఈ విషయం వల్లి వదిన వాళ్ళకి తెలుసు అని చెప్పి చెప్తుంది. అసలు వల్లికి ఏం అవసరం ఉంది, నువ్వు విశ్వతో మాట్లాడకపోతే మాట్లాడించాల్సినంత అవసరం లేదు కదా, ఎందుకు వల్లి అలా చేసింది అని అడిగితే, అసలు నన్ను విశ్వను ప్రేమించమని చెప్పింది వల్లి వదిన, వల్లి వదిన చెప్పింది అని చెప్పి ఫ్లాష్ బ్యాక్ చూస్తారనమాట. అప్పుడు వల్లి ప్రేమతో చెప్పిన మాటలన్నీ ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. సో ఈరోజు ఎపిసోడ్లో ఇలా అవుతుంది.